ఒక చిన్న ఫంక్షన్ మీద అయితే నేను మా అక్క వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను. ఇక ఫంక్షన్ కి వెళ్తున్నామంటే మనం బట్టలు అనేవి మనకు సరిపడని పెట్టుకోవాలి కదా, దానికోసమే ఒక బ్యాగ్ అనేది నేను తీసేసి, నిజం చెప్తున్నా ఆర్డర్ పెట్టేటప్పుడు చాలా డౌట్ ఉండింది, కానీ కొరియర్ రాగానే చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. ఎందుకంటే క్వాలిటీ మనకు అంత బాగా వచ్చింది. నేను పెట్టిన అమౌంట్ కి ఇది వర్తబుల్ ప్రొడక్ట్ అని చెప్పి నాకు అర్థమైపోయింది, అంత బాగా అనిపించింది.
ఇంతగా దీని కాస్ట్ ఎంత పడిందని చెప్పి ఆలోచిస్తున్నారా? జస్ట్ 277 రూపీస్ కి నేను ఆర్డర్ చేసేసాను. 300 బిలోకి మీకు ఈ ప్రొడక్ట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకండి. అదేంటో అండి, మీషోలో ఏ ప్రొడక్ట్ తీసుకున్నా నాకు భలే నచ్చేస్తాయి, ఎందుకంటే అంత మంచిగా మనకి రీజనబుల్ ప్రైస్ కే వచ్చేస్తాయి కాబట్టి.
అంతేకాదండి, మనకి ఇక్కడ చూసారా కింద మనకి వెడల్పు రావడానికి కూడా మనకి జిప్ అనేది ఇచ్చేసారు. ఈ జిప్ మనం తీసేసుకున్నట్లయితే మనకి ఇంకా బాగా పెద్దదిగా వస్తుంది బ్యాగ్ అనేది. ఇంత మంచి బ్యాగ్ మీరు మిస్ చేసుకోకండి. హ్యాపీగా మనం ఒక్కరే సింగిల్ గా వెళ్ళేటప్పుడు కూడా మనం తగిలించుకొని వెళ్ళిపోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక లేట్ లేకుండా మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మీకు నచ్చినట్లయితే లింక్ అని కామెంట్ చేసేయండి, మీకు ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది లింక్. హ్యాపీగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫాలో చేసేసేయండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం బాయ్ బాయ్.